Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఐదో తేదీ అండ్ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక నిన్న మొన్నటితో పోలిస్తే ఈరోజు మరికొంత బెటర్ అని చెప్పొచ్చండి. అండ్ ఈరోజు ముందుగా హ్యాపీ టీచర్స్ డే అంటే ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ప్రైజెస్ విషయానికి వస్తే కనుక మూడు ముప్పై, మూడు నలభై, మూడు యాభై, మూడు అరవై ఇవి సూపర్ టాప్లు అనమాట. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడుతుంది పడింది. అండ్ ఈ సూపర్ టాప్లు అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయండి మండీలో. యావరేజ్ ప్రైజెస్ ఇంపార్టెంట్ ప్రతి ఒక్క ఫార్మర్కి. అండ్ ఈరోజు యావరేజ్ ప్రైజెస్ కూడా బెటర్గానే వెళ్తుంది అని చెప్పొచ్చు. ఎగ్జాంపుల్గా నిన్న వంద రూపాయలు వెళ్ళిన బాక్స్ వచ్చేసి అంటే లాట్ వచ్చేసి అదే లాటే ఈరోజు రెండు వందల ఇరవై రూపాయల వరకు అలా వెళ్తుందన్నమాట. అంత డిఫరెన్స్లో యావరేజ్ కూడా పెరిగింది అండ్ టాప్ రేట్ కూడా పెరిగింది. అండ్ ఇక ఈరోజు యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు యావరేజ్గా నడుస్తున్నటువంటి Anantapuram tomato market average prices and top rates. And ఇంకా ఈ average prices and top rates పెరిగే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఆక్షన్ ఇంకా రన్నింగ్లోనే ఉందండి. సో ఈ విధంగా అనమాట. అండ్ ప్రైస్ పెరిగింది అంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you.